మంచు కుటుంబంలో ఎన్నో రకాల విభేదాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తండ్రి మోహన్ బాబు, అలాగే మంచు విష్ణు, ఇంకా మంచు మో మనోజ్, వీళ్ళ ముగ్గురులో కనుక చూసినట్టయితే మనోజ్ అలాగే లక్ష్మీ మంచు ఇద్దరు ఒక పార్టీ అయితే, అంటే ఇద్దరు ఒక రకంగా ఉంటే, ఇక కొడుకు పెద్ద కొడుకు తండ్రి ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ ఒక పార్టీ అని చెప్పుకోవచ్చు. అయితే ఇక ఈ ఈ విభేదాలు ఎప్పుడు బాగా శృతిమించాయి, బయట ప్రపంచానికి ఎప్పుడు తెలిసాయి అంటే మంచు మనోజ్ అలాగే భూమా మౌనిక రెడ్డిల వివాహ సమయంలో ఈ ఈ గొడవలు కొద్దిగా ముదిరి పాకన పడ్డాయి. ఆ తర్వాత చాలా బహిరంగంగా మనోజ్ అలాగే విష్ణులు ఇద్దరు కూడా గొడవ పడడం, అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవటం ఇంకాస్త బలాన్ని చేకూర్చే వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయని. అయితే ఈ రోజు ఉదయం అంటే శనివారం నాడు మంచు మనోజ్ అలాగే భూమా మౌనికకు ఇద్దరికి, ఆ దంపతులకి పన్నంటి ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల తల్లి ఇద్దరు కూడా చాలా క్షేమంగా ఉన్నారు. అయితే పాప పుట్టి కొన్ని గంటలు అవస్తున్నప్పటికీ కూడా ఇంకా మోహన్ బాబు ఇక తన మనవరాల్ని చూడటానికి రాలేదు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ ఎక్కడా కూడా తన మనవరాల గురించి స్పందించలేదు మోహన్ బాబు. సో దాన్ని బట్టి చూసినట్టయితే వీళ్ళ మధ్య ఇంకా విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయని అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు.